హాయ్, నేను మీ కేకే. పెహల్గాం దాడికి భారతదేశం ప్రతీకారం తీర్చుకుంది. ఉగ్రవాద కేంద్రాల లక్ష్యంగా పూర్తి స్థాయిలో మన సైన్యం అయితే దాడి చేసింది. అయితే దీన్ని ఆర్మీ దాడి కాదు, ఉగ్రవాద పాకిస్తాన్లో అంటే పిఓకేతో పాటు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద కేంద్రాల లక్ష్యం చేసుకొని మొత్తం అర్ధరాత్రి దాడి చేసింది. ఈ మొత్తం దాడి మొత్తం కూడా ఒంటి గంట, అర్ధరాత్రి 1:28 మొదలై మొత్తం 23 నిమిషాల లోపల 9 లక్ష్యాలను టార్గెట్ చేసుకొని భారత సైన్యం ఇక్కడ క్షిపణి ప్రయోగం చేసింది. దాంతో ఎగ్జాక్ట్గా ఆ కేంద్రాలనే టార్గెట్ చేసింది. అంటే ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీకి కానీ అక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎలాంటి నష్టం కలగకుండా ఎగ్జాక్ట్గా పూర్తి స్థాయిలో ఆ కేంద్రాలని లక్ష్యం చేసుకొని ఈ దాడులు చేసింది. దీన్ని మనం గమనిస్తే ఇంతకుముందు 2019లో బాలాకోట్లో దాడులు చేసింది. అంటే పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి దాడులు చేసింది. అది కూడా అందరినీ కూడా పాకిస్తాన్కి ఎలా అసలు విషయం తెలవకుండా పాకిస్తాన్ టార్గెట్ చేసి పాకిస్తాన్ లోపల ఉన్న బాలాకోట్ని టార్గెట్ చేసి కొట్టేసింది. తరువాత ఇక్కడ సర్జికల్ స్ట్రైక్స్ కూడా తర్వాత చేసింది. అయితే వాటన్నిటికీ కన్నా కూడా భిన్నంగా 9 లక్ష్యాలని ఇప్పుడు భారత్ టార్గెట్ చేసుకొని ప్రధాని అంటే ఇక్కడ నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒక మాక్ డ్రిల్, దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ చేస్తున్నామని ప్రజలకు చెప్పింది. తర్వాత ఇవంతా కూడా అంటే ఒకవైపు పాకిస్తాన్ని ఏంది ఒక పక్కదోవ పట్టిస్తూనే పాక్ సరిహద్దుల్లో అంతా కూడా అప్రమత్తంగానే ఉంటూనే ఎవరికీ తెలవకుండా పూర్తి స్థాయిలో అర్ధరాత్రి 9 లక్ష్యాలని టార్గెట్ చేసుకొని మోడీ అయితే ఈ ఒక వ్యూహాన్ని రచించడం జరిగింది. దీంట్లో మొదటిసారిగా అంటే 1971 తరువాత మొదటిసారిగా ఈ త్రివిధ దళాలు కూడా దీంట్లో ఈ దాడుల్లో పాల్గొనడం జరిగింది. దీన్ని చూసినట్టయితే పాకిస్తాన్తో పాటుగా అంటే పాకిస్తాను తర్వాత పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకేలో ఉన్న 9 ఉగ్రవాద శిబిరాలనైతే లక్ష్యంగా చేసుకుంది. అయితే వీటిలో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఈ 9 ఎందుకు, ఈ 9 ఏంటి అనేది మనం ఒక్కసారి చూసినట్టయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ పహల్గాం దాడి జరిగిన తరువాత ఇక్కడ 15 రోజులు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది? భారతదేశం ఇప్పటిదాకా కూడా కళ్ళు మూసుకుందే, లేకపోతే ఏం చేయటం లేదు అంటూ ఏదో ఒకటి చేయండి, పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి అనేది తీవ్రమైన ఒత్తిడి ప్రజల నుంచి వస్తుంది. అయితే ఈ సందర్భంలోనే ఏమీ కూడా ఒకవైపు ఆంక్షలు వీటన్నిటిని కూడా, అంటే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయటం, ఆర్థిక ఆంక్షలు చేయటం, ఇతర దేశాల దౌత్యపరంగా కూడా పూర్తి స్థాయిలో ఆంక్షలు తీసుకురావటం, ఇవన్నీ కూడా చేస్తూనే కామ్గా ఇక్కడ భారత ప్రభుత్వం సైన్యం అంటే ప్రధాని మోడీ, ఇక్కడ తరువాత భద్రతా సలహాదారు అజిత్ దోవల్, వీళ్ళంతా కూడా పక్కా ప్లాన్ రచించారని అయితే మనకి అర్థమవుతుంది. ఇక్కడ ఎక్కడ వాళ్ళు ఉగ్రవాదులు మొత్తం కూడా ఉగ్రవాద అగ్రనాయకులు కూడా మొత్తం వాళ్ళ లీడర్స్ అంతా కూడా ఎక్కడ దాక్కున్నారు, ఏంటి, ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయి అనేది పూర్తి స్థాయిలో వీళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని పూర్తి పక్కాగా ఒక ప్లాన్ రచించారనేది అయితే మనం చెప్పచ్చు. ఎక్కడా కూడా లీక్ కాకుండా అర్ధరాత్రి వెళ్ళి మొత్తం కూడా ఈ 9 చోట్ల కూడా కొట్టడం జరిగింది. ఇది ఒక గ్రేట్, పాకిస్తాన్కి అసలు తిరుగులేని దెబ్బ కొట్టడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ మా దగ్గర లేవు ఉగ్రవాద సంస్థల శిబిరాలు లేవు, స్థావరాలు లేవు అంటున్న దాన్ని ఆధారాలు చూపెడుతూ వాటినే, అంటే ఇక్కడ ఒక మసీదుతో పాటు మిగతా చోట అన్నిట్లో కూడా వాటినే టార్గెట్ చేస్తూ ఎవరికి కూడా పక్కనున్న ఇల్లు కూడా పడకుండా కూడా వీటిని టార్గెట్ చేసి కొట్టడం అనేది భారత సైన్యం యొక్క సమర్థతనైతే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ 9 ఏంటి అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే మర్కజ్ సుబా అల్లా, ఇది బహల్వాపూర్లో ఉంది. దీని జైషే మహమ్మద్ యొక్క స్థావరం. తరువాత మర్కజ్ లైబా, ఇది ముక్కిడేలో ఉంది. ఇది లష్కరీ తోయిబా యొక్క స్థావరం. అదేవిధంగా సజ్జల్, ఇది తెహ్రా కలాన్లో ఉంది. ఇది కూడా జైషే మహమ్మద్ యొక్క స్థావరం. దాంతో పాటుగా మెహమూనా జోయాన్, ఇది సియోల్ కోటలో ఉంది. ఇది కూడా హిజ్బుల్ ముజాహిద్దీన్ యొక్క స్థావరం. తర్వాత మర్కజ్ అహలే హదీజ్ బర్నాలా, ఇది బర్నాలాలో ఉంది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేయటం జరిగింది. ఇది లష్కరీ తోయిబా యొక్క స్థావరం. ఇక్కడ అదేవిధంగా మర్కజ్ అబ్బాస్, ఇది కోట్లీలో ఉంది. ఇది జైషే మహమ్మద్ యొక్క స్థావరం. అదేవిధంగా మస్కర్ రహీల్ షహీది, ఇది కూడా కోట్లీలోనే ఉంది. అది కూడా హిజ్బుల్లా అంటే హిజ్బుల్ ముజాహిద్దీన్ యొక్క స్థావరంగా ఉంది. అదేవిధంగా షవాయ్ నల్లా క్యాంప్, ఇది ముజఫరాబాద్లో ఉంది. ఇది లష్కరీ తోయిబా యొక్క స్థావరం. అదేవిధంగా సయ్యద్నా బిలాల్ క్యాంప్, ఇది కూడా ముజఫరాబాద్లో ఉంది. ఇక్కడి నుంచి కూడా జైషే మహమ్మద్ వాళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. అయితే ఈ 9 స్థావరాలని లక్ష్యం చేసుకొనే పూర్తి స్థాయిలో భారత సైన్యం టార్గెట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ దీంట్లో ఈ 9 స్థావరాల యొక్క అసలు విశేషం ఏంటి, వాటినే ఎందుకు టార్గెట్ చేసింది అంటే ఇక్కడ టార్గెట్ చేసిన ప్రాంతాలు చూసుకుంటే ఫస్ట్ బహవల్పూర్. ఈ బహవల్పూర్ అనేది జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంగా ఉంది. దీంట్లో ఇది అంటే 2001లో పార్లమెంటు దాడి, తర్వాత 2019 Pulwama దాడి, వీటన్నిటికీ కూడా ఇదే జైషే మహమ్మద్ ప్రధాన సూత్రధారి. దీంట్లోనే అన్ని కార్యక్రమాలు, దీని యొక్క ప్రధాన కార్యాలయమే ఇక్కడ బహవల్పూర్లో ఉంది. దీంట్లోనే మసూద్ ఆజాద్ ఈ నేతృత్వంలోనే ఈ జైషే అహ్మద్ కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి దాన్ని పక్కాగా టార్గెట్ చేశారు. దాంట్లోనే ఈ మసూద్ అహ్మద్తో సహా కొంతమంది లీడర్స్ అంతా కూడా చనిపోయారనేది కూడా వార్తలు వస్తున్నాయి. అయితే దాన్ని ఇంకా కూడా ధృవీకరించాల్సిన అవసరం ఉంది. అయితే భారీ సంఖ్యలో తీవ్రవాదులు అయితే ఉగ్రవాదులు మరణించడం అయితే జరిగింది. తరువాత మురిడ్కే, ఇది మురిడ్కే అనేది లష్కరీ తోయిబాకి ఒక కేంద్రంగా ఉంది. ఇదే ప్రధాన శిక్షణా కేంద్రం. ఈ పహల్గాం దాడులకి, తరువాత 2008లో జరిగిన ముంబై దాడులకి కూడా, ఈ తరువాత 26/11 దాడులకి, వీటన్నిటికీ కూడా లాహోర్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ మురిడ్కేలో ఇక్కడే శిక్షణ ఇవ్వటం జరిగింది. అంటే మొత్తం కూడా కసబ్ లాంటి వాళ్ళకి ఇక్కడే శిక్షణ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేయటం జరిగింది. తరువాత కోట్లి, ఈ కోట్లి అనే ప్రదేశంలో ఇది బాంబర్లకి శిక్షణ, అంటే బాంబర్లు ఎట్లా వేయాలి ఏంటి అనేది ఉగ్రవాదులకి శిక్షణ ఇచ్చే కేంద్రం. ఇక్కడ ఇది ఒక రకంగా ఉగ్రవాదుల ఒక ప్రయోగశాలని దీన్ని కోట్లిగా ఇచ్చేస్తారు. దీంట్లో ఒకేసారి 50 మందికి ఈ బాంబుల తయారీ వీటన్నిటిలో కూడా శిక్షణ ఇస్తుంటారు. కాబట్టి దాన్ని కూడా ఇది చేయటం జరిగింది. తరువాత గుల్పూర్, ఈ గుల్పూర్ అనేది ఈ మనకి రాజౌరి, పూంచి ఈ ఏరియాల్లో దాడులు చేయటానికి ఈ గుల్పూర్ని లాంచ్ ప్యాడ్గా ఈ ఉగ్రవాదులు ఇది చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని అంటే ఇక్కడ భారత సైన్యం మీద దాడి చేయాలి అంటే ఈ పిఓకేలో ఉన్న ఈ రాజౌరి పూంచ్లో దాడులు చేయాలి అంటే ఈ పిఓకేలో ఉన్న గుల్పూర్ని కేంద్రంగా చేసుకొని దాని నుంచి అంటే దాన్ని లాంచ్ ప్యాడ్గా చేసుకొని ఉగ్రవాదులు వస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని ధ్వంసం చేసింది. ఇక్కడ సవాయ్, ఇక్కడ ఈ సవాయ్ అనేది కాశ్మీర్ లోయలో దాడులు చేయటానికి ఈ లష్కరీ తోయిబా క్యాంపు కార్యాలయంగా దీన్ని ఈ ప్రాంతాన్ని ఉపయోగిస్తుంది. దీంట్లో ఇక్కడంటే సోన్మార్గ్ కానీ గుల్మార్గ్, పహల్గాము, ఈ దీంట్లో ఈ ప్రాంతానికి ఈ సవాయి ప్రాంతం కొన్ని సంబంధం ఉండటంతో అక్కడ దాడులు చేయడానికి ఈ సవాయిలో ఒక కేంద్రాన్ని ఏర్పరచుకొని వాళ్ళంతా దాడులు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఇప్పుడు ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా సజ్జల్ అండ్ బర్నాలా, వీటిల్లో ఈ రెండు యొక్క ప్రాంతం ఏంటంటే ఇవి చొరబాట్లకి అనుకూలంగా ఉండే ప్రాంతం. భారతదేశంలో అంటే పిఓకే నుంచి ఈ చొరబాట్లు చేయటానికి అనుకూలంగా ఉండే ప్రాంతం కాబట్టి వాటిని కూడా అంటే అంతర్జాతీయ సరిహద్దు తర్వాత ఎల్ఓసి వీటి నుంచి కూడా ఈ చొరబాట్లకి అనుకూలంగా ఉండే ప్రాంతాలు ఈ సజ్జలు, బర్నాలు. వీటిల్లో మొత్తం కూడా ఈ కేంద్రాలు ఏర్పరచుకొని అక్కడికి ఈ ఉగ్రవాదుల్ని చేర్చి దాని నుంచి కూడా ఉగ్రవాదుల్ని భారతదేశంలోకి పంపడం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా ఆ కేంద్రాలని వాళ్ళ యొక్క ఆ స్థావరాలని మన ఆర్మీ ఇప్పుడు అర్ధరాత్రి స్ట్రైకుల్లో మొత్తం కూడా టార్గెట్ చేసి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఈ సేయల్కోటలోని మెహమూనా ఇది కూడా హిజ్బుల్ ముజాహిద్దీన్కి శిక్షణా కేంద్రంగా ఉంది, ప్రధానమైన శిక్షణా కేంద్రంగా ఉంది. కాబట్టి దానిని కూడా ఈ ఆపరేషన్ సింధూర్లో మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇది అంటే పక్కాగా ఈ మొత్తం కూడా లష్కరీ తోయిబా, జైషే మహమ్మద్, తరువాత హిజ్బుల్ ముజాహిద్దీన్, ఈ మూడు తీవ్రవాదుల సంస్థల యొక్క స్థావరాలు ఎక్కడున్నాయా అనేది ఈ 14-15 రోజుల్లో ఖచ్చితమైన సమయం అంటే ఇంతకు ముందే తెలుసు. అయితే వాళ్ళు కూడా ఎక్కడ అగ్రనాయకులు ఉన్నారా ఏంటి అనేది మొత్తం తెలుసుకొని కామ్గా ఇక్కడ Operation Sindoor అని అంటే సింధూరం అంటే మనకి హిందూ మహిళలకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ సింధూరం అంటే మొత్తం భర్తలు ఈ పహల్గాం దాడులో మహిళల్ని ఏమి చేయకుండా మహిళల ముందే వాళ్ళ యొక్క భర్తలని, తండ్రులని వీళ్ళందరినీ కూడా చంపి ఈ మహిళలు మోడీకి చెప్పుకోండి అన్నారు. కాబట్టి ఇక్కడ Operation Sindoor అది కూడా మోడీ ప్రధానంగా ఈ ఆపరేషన్కి పెట్టిన పేరుగానే చెప్తున్నారు, మోడీయే సూచించాడని. Operation Sindoor అనే పేరు మీదే ఇక్కడ అదే చేతగాని వాళ్ళు కాదు అనే మహిళా శక్తి, భారత్ యొక్క మహిళా శక్తి సంగతి చూడండి మీకు చెప్తామంటూ ఉగ్రవాదులకి స్థావరాలను అయితే ఇక్కడ ధ్వంసం చేయటం జరిగింది. ఇది ఈ మొత్తం ఉగ్రవాద సంస్థల టార్గెట్గా చేసుకున్నారు. దాని యొక్క ఈ Operation Sindoor మొత్తం ఈ 23 నిమిషాల వ్యవధిలో అంతా కూడా మన యుద్ధ విమానాలని ఉపయోగించి, ఈ క్షిపణుల్ని ఉపయోగించి భారత సైన్యం చేసిన పక్కా వ్యూహంగా చేశాడు. దీంతో అయితే పాకిస్తాన్ విలవిల్లాడుతోంది. ఏమి చేయాలో తోచక అసలు మా మీద జనావాసాల మీద చేశారు, మసీదుల మీద చేశారు అంటూ ఒక మిగతా అంతర్జాతీయ సమాజాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పటికే కూడా మోడీతో పాటుగా అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అంతర్జాతీయ స్థాయిలో అన్ని దేశాలకి ఈ వర్తమానమే అందించడం జరిగింది. దాన్ని ఉగ్రవాద స్థావరాలనే మేము లక్ష్యం చేసుకున్నాము, అక్కడ పక్కా ఆధారాలు ఉన్నాయంటూ చెప్పడం జరిగింది. ఇది దీని వెనక ఉన్న కథ. దీంతో ఇప్పుడు దేశంలో అయితే ఒక పండగ వాతావరణం ఏర్పడింది.